మీ పేరండి?
నా పేరు ప్రసన్న అండి. మాది దిగమర్రు.
ఏం చేస్తారండి మీరు?
నేను డ్వాక్రా దాంట్లో మండల ప్రెసిడెంట్గా చేస్తానండి.
ఎలా ఉందండి? అంటే గత ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి అంటే డొ- మహిళల పట్ల ఎలా ఉంది? ఎటువంటి సంక్షేమ పథకాలు కానీ ఎలా ఉంది?
గత ప్రభుత్వం మీద తలుచుకుంటే చాలా బెటర్ అండి.
హ్మ్.
ఎందుకంటే లేడీస్కి సెక్యూరిటీగా మాత్రం ఎక్కడికక్కడ మాకు బందోబస్తు బాగా ఎక్కువగా ఉంది, పర్వాలేదు.
హ్మ్.
భద్రత అయితే మాత్రం కేర్ బాగా తీసుకుంటున్నారండి.
హ్మ్.
డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటి పోలీసులు మాకు ఎక్కడికక్కడ ఏంటని చూడటం, ఎక్కడికి వెళ్తున్నారని అడగటం, అలాంటివి చాలా సెక్యూరిటీ మాత్రం చాలా బెటర్ అండి గత ప్రభుత్వం మీద లేడీస్కి.
హ్మ్. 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 హ్మ్.
అది
అంటే గతంలో ఎలా ఉండేది సార్? అంటే మహిళల పట్ల భద్రతలు గాని, లేకపోతే కొన్ని అత్యాచారాలు అయితే జరిగాయి. గతానికి ఇప్పటికైనా మార్పు ఏమైనా వచ్చిందంటారా? తగ్గుముఖం పట్టిందంటారా? పెరిగిందంటారా?
తగ్గుముఖం పట్టింది సార్.
హ్మ్.
ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా చాలా జరిగాయి సార్.
హ్మ్.
దిశ అని ఇదని పెట్టారు కానండి, అలాంటిది ఇప్పుడైతే మాత్రం చాలా వరకు తగ్గాయి.
హ్మ్.
లేడీస్కి సరైన భద్రత ఉండేది కదండి ఆ టైంలో పెట్టారు, కానీ ఆ సరైన భద్రత అనేది ఎప్పుడు ఏది మాకు దేనికి ఉపకారం అనేది అవ్వలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే చాలా బెటర్ అండి, మాకు కేర్ తీసుకుంటున్నారండి ప్రతి విషయాన్ని.
హ్మ్.
లేడీస్కి మాత్రం చాలా భద్రత ఉందండి ఇప్పుడైతే.
అయితే సిలిండర్లు గాని, లేకపోతే మహిళలకి కొన్ని పథకాలైతే అమలుపరుస్తున్నారు. ఇంకా మొదలు పెడుతున్నారు కొన్ని కొన్ని. వాటి గురించి ఏమంటారు?
వాటి గురించి అయితే లేని పేదవాళ్ళకేంటి వాళ్ళకేంటి కూడా చాలా బెనిఫిట్ అండి.
హ్మ్.
ఇప్పుడు బయటకు వెళ్ళి మనం ఏదైనా సరుకు తెచ్చుకోవాలన్నా దేనికైనా సరే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే పొయ్యిల మీద వండుకునే వాళ్ళకి ఇలా గ్యాసు దీపం పథకం అనేది పెట్టడం అనేది చాలా చాలా బెనిఫిట్ అండి మనకి.
హ్మ్. హ్మ్. అంటే గతంలో ఎలా ఉండేదండి? సిలిండర్ల పరంగా వచ్చేసరికి ఎలా ఉండేది గతంలో?
గతంలో అయితే ఇంకా దోచేయటమేనండి, దోచుకోవడమే అది.
హ్మ్. హ్మ్. అంటే
పేదవాడు సరైన పేదవాడు బతకడానికి చాలా ఇబ్బందికరంగా ఉండేదండి.
హ్మ్.
ఒక ఆయిల్ ప్యాకెట్ కొనుక్కోవాలన్నా, ఒక పప్పు కొనుక్కోవాలన్నా, ఏం కొనుక్కోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అలా లేదు కదండి. ఇప్పుడు ప్రతిదీ కూడా ఇదివరకు ప్రభుత్వం దాని మీద పోల్చుకుంటే ఇది చాలా చాలా బెటర్. ఇంకా ఇంకా కూడా మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నాం మేమైతే.
అంటే ఇప్పుడు విద్యారంగం వచ్చేటప్పటికి మినిస్టర్ మన లోకేష్ గారు ఏ విధంగా చేస్తున్నారంటే గతానికి ఇప్పుడేమైనా మార్పులు తీసుకొస్తున్నారా? అంటే విద్యారంగాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించేశారని వైసీపీ ఆరోపిస్తుంది. దాని గురించి మీరేమంటారు?
అంటే పిల్లలకి ఏంటంటే ట్యాబ్స్ అనేది ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు సార్.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే పిల్లలు చెడిపోతారు. చదువు నేర్చుకోవడం మాట పక్కన పెట్టండి, ముందు ఈ ట్యాబ్లు వేసుకుని కూర్చుంటారు. ఆ ట్యాబ్ అనేది ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు నా నా ఆలోచన ప్రకారం అయితే. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఇది వచ్చిన తర్వాత అయితే ఫుడ్కి ఏంటి, దేనికేంటి, బుక్స్కి ఏంటి, దేనికైనా సరే స్కూల్లో సరైన టీచింగ్ అది లేకపోవటం అది ఉండేదండి ఇదివరకు. ఇప్పుడు అలా లేదండి, ప్రతిదీ కూడా కేర్ తీసుకుంటున్నారు. ఫుడ్ విషయంలో ఏంటి, చదువు విషయంలో ఏంటి, పిల్లలకి బట్టల దగ్గర నుంచి అన్నీ కూడా ప్రతిదీ కూడా బాగుంటుందండి.
ఇప్పుడు అంటే IT రంగాలు వచ్చేటప్పటికి అంటే పెట్టుబడులు ఏమైనా తీసుకొస్తున్నారా లోకేష్ గారు?
తీసుకొస్తున్నారు సార్, చేస్తారు సార్ తప్పకుండా, డెఫినెట్గా సార్ మాకు అన్నీ చేస్తారని ఆశిస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతానికైతే జరుగుతోంది కదా సార్, చేస్తున్నారు కదా సార్, చేస్తారు, మాట ఇచ్చారు, తప్పనిసరిగా జరుగుతుందండి సార్.
హ్మ్. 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 వి- వైద్య రంగం ఎలా ఉందండి?
వైద్య రంగం అయితే బాగుంది సార్, బాగా చూస్తున్నారు.
హాస్పిటల్ విషయం. హ్మ్.
మాకు ఇంటింటికి వచ్చి కూడా చూసి వెళ్తారు.
హ్మ్.
వ్యాన్ వస్తుందండి మాకు. వ్యాన్ కూడా వచ్చి బీపీ చెక్ చేయడం, లేని వాళ్ళకి వాళ్ళకి ట్యాబ్లెట్స్ అవి ఇవ్వటం, నర్సులు ఏంటి కేరింగ్ బాగా తీసుకుంటున్నారు మాకు.
హ్మ్.
తర్వాత అన్నా క్యాంటీన్ కూడా చాలా అసలు లేని వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి మాత్రం ఒక ఐదు రూపాయలకి ఫుడ్ పెడుతున్నారు చూసారా అండి. అది నిజంగా చేతులెత్తి నమస్కరించాలండి.
హ్మ్. మరి గతంలో లేదండి ఇటువంటివి?
గవర్నమెంట్ హాస్పిటల్లో గతంలో లేదు సార్.
హ్మ్.
అన్నా క్యాంటీన్ తీసేశారు సార్.
హ్మ్.
ఎక్కడున్నాయండి అన్నా క్యాంటీన్?
హ్మ్. ఉన్నయిట్లిని
ఉన్న వాటినే తీసేశారు.
హ్మ్.
చాలా దుర్మార్గంగా చేశారు.
హ్మ్.
నోటి దగ్గర తిండి ముద్ద లాగేసుకున్నారు వెనక్కి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా లేదు కదండి.
హ్మ్.
ఇప్పుడు కడుపు నిండా తింటున్నారు.
హ్మ్.
హాస్పిటల్లో వెళ్ళిన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, అక్కడ మూడు పూట్ల పెడుతున్నారు
అంటే ఎలా ఉందండి? అంటే రెస్పాన్స్ ఎలా ఉంది? అంటే అన్నకంటే అంటే సరైన పౌష్టికాహారం పెడుతున్నారా? లేకపోతే నామమాత్రంగా పెడుతున్నారా?
పెడుతున్నారండి. లేదండి, ఫుడ్గా మనకి సరైన పోషకాహారమే పెడుతున్నారండి.
హ్మ్.
గుడ్డు ఇస్తారు, పాలు అవి ఇస్తారు, బ్రెడ్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఫుడ్ మనకి సరే మంచిగానే ఉంటుందండి.
హ్మ్.
పప్పు, కూర, సాంబారు అలా మెనూ బాగానే ఉంటుందండి.
హ్మ్.
బాగానే పెడుతున్నారు.
హ్మ్.
మనకి హాస్పిటల్లో వెళ్ళిన వాళ్ళకి మామూలుగా పేషెంట్కే కాకుండా వెళ్ళిన వాళ్ళకి కూడా ఫుడ్ బాగా పెడుతున్నారండి.
ఓకే.
బాగుంది.
అంటే ఇప్పుడు ఆహ్, ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యింది. మేము జనవరి నుండి జనాల్లోకొచ్చి ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుంటామని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. దానికి మరి ప్రజలు స్వాగతిస్తారంటారా ఆయన్ని జనాల్లో?
ప్రజలకు తెలుస్తుందండి. ప్రజల అమాయకులు ఏం కాదు కదండి. ప్రజల అమాయకులు కాదు. ఎవరు ఏంటనేది ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎంతవరకు చేశాడనేది ఆయనకు కూడా తెలియాలి, మనసుకు తెలుసు, మనస్సాక్షికి. ఎందుకంటే ప్రజలైతే అమాయకులు కాదు గుడ్డిగా నమ్మేయటానికి ఎవరు ఏంటనేది.
ప్రోడక్ట్ మీరు చూస్తే సాయిల్ టెస్టింగ్ కూడా, soil health, plant health, crop yield కూడా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. వేరియస్ అప్లికేషన్స్ ఉన్నాయి, will talk. ఇలాంటి వండర్ఫుల్ అకేషన్లో గుర్తుంటుంది, పదకొండో తారీఖున కలెక్టర్స్ కాన్ఫరెన్స్, అదే రోజున గూగుల్తో ఎంఓయు చేశాం. This is historic moment. That is a good news. మీకే కాకుండా రాష్ట్రానికి కూడా, రాష్ట్రం నుండి యువతకు కూడా.